గౌరవ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారు, మా సహచర కౌన్సిలర్లు అందరూ, మా కిషోర్ గారు, మా వేదావతక్క గారు, మా విశ్వమన్న గారు, నర్మదా యాదవ్ గారు, అమ్మామిల ఆంజనేయులు గారు, రాగి అశోక్ వనజ గారు, షంసున్నసా అంజద్ బేగం గారు, అంజద్ గారు, అదేవిధంగా మా జయమ్మ గారు, అలాగే కళ్యాణమ్మ గారు, సుంకయ్య గారు, సమయుద్దీన్ గారు, జవాన్లు వారు, మన శానిటేషన్ సిబ్బంది, మన ఎలక్ట్రికల్ సిబ్బంది, కిరణ్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సిబ్బంది, మరీ ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్లో పనిచేసిన మా శ్రీపాద్ కానీ వాళ్ళ టీం అందరికీ, మెప్మా సిబ్బందికి, మా ఆర్పి సోదరి వాళ్ళకు, అదేవిధంగా ఎప్పుడు వెన్నంటూ ఉంటూ మనం చేస్తున్న కార్యక్రమాలు ప్రజానీకానికి తెలియజేస్తూ వారి యొక్క సూచనలు సలహాలు ఇస్తూ ఏ విధంగా ముందుకు పోవాలని వెన్నంటూ ఉండి ప్రోత్సహిస్తున్నటువంటి మా అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులకు, అదేవిధంగా ప్రతి వార్డుకు ఒక అధికారిని నియమించాలన్న సంకల్పం ప్రకారం వార్డు ఆఫీసర్లు ఇవ్వడం జరిగింది. వారికి ఎవరి పేరైనా మర్చిపోతే మన్నించి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు, నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. 1980 జరిగింది. ముఖ్యంగా 81 వాతావరణం చూస్తే 81 నుంచి 86 వరకు నేను జగపతి గారు అప్పుడు ఉన్న కౌన్సిలర్ ఇద్దరమే, ఇప్పుడున్న సభ్యులు మేమిద్దరమే ఉన్నాం. అప్పుడున్న వాతావరణం చూస్తే ఒక 50,000 వరకు మా లలితమ్మ గారు, అదేవిధంగా జయరాజ్ గారు, లక్ష్మణ గౌడ్ గారు, మా అక్కగారు శేఖమ్మ, చెల్లెలు శేఖమ్మ మధు గారు, అదేవిధంగా మమత గారు, మమత గారు, మా రుక్మిణమ్మ గారు, నా కోడలు ఎక్కడుంది చివరిలో ఉందా? మానస గారు, ఆర్కేసీ ప్రజల వద్దకు చేర్చి ప్రజల్లో మన పట్ల, వ్యవస్థ పట్ల మంచి అభిప్రాయం కలిగించినటువంటి మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ఈ చివరి సమావేశానికి స్వాగతాన్ని సుస్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాను.
అనుకోని కిందికి పోయేస్తాను. ఏదైనా ఒకటి పిక్ తీసుకొని వస్తాను.
మరి ఈ చివరి సమావేశం మరి రేపటితో మనందరి కాలపరిమితి ముగించిపోతుంది.
27th నుంచి సంవత్సరాలుగా మనందరం కూడా అభిప్రాయాలు వేరైనా, పార్టీలు వేరైనా, అభివృద్ధి విషయంలో మాత్రం అందరం కలిసికట్టుగా మనం పనిచేయడం జరిగింది. మీ అందరి అభిప్రాయాలను, మీ అందరి భావాలను ఈ వీడుకోలు సమావేశం కాబట్టి దయచేసి మరి మీ అభిప్రాయం తెలియజేస్తే దానికి అనుగుణంగా మనం ముందు పోవాలని తెలియజేస్తాం.
శత్రువుగా మనం అనుకోవచ్చు. తర్వాత మాట మాట్లాడతాను. అన్న చంద్రపాలన్న గారికి, మన గౌరవ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి, సహచర కౌన్సిల్ సభ్యులు భీమలి కిషోర్ గారికి, కొర్రి వేదవతి రాములు గారికి, కొట్టాల విశ్వం గారికి, నర్మదమ్మ గారికి, మా అన్న తొలినాడు ఉద్యమ తొలినాడు నుంచి కూడా వెన్నంటున్నటువంటి అంజన్న గారికి, మామిళ్ళ అంజన్న గారికి, రాగి వనిత గారికి, షంసున్నిసా అంజద్ గారికి, ఎలవర్తి జయశ్రీ ధ్రువప్రసాద్ గారికి, అదేవిధంగా ముఖ్యంగా ఈ కౌన్సిల్లో సుదీర్ఘంగా పనిచేసినటువంటి డిఈ గారు, అదేవిధంగా ఏఈ గారు, అవుట్సోర్సింగ్ అంటే రిటైర్ అయినప్పటికీ కూడా వారు విశేషమైన సేవలు అందించిన సాయిబాబు గారికి కూడా, మరి డిఈ గారికి, మిగతా ఆఫీస్ స్టాఫ్ టు బాటం స్టాఫ్ అందరికీ, అన్నిటికంటే ముఖ్యంగా కూడా మరి 20 సంవత్సరాల ప్రజా జీవితంలో అటు ప్రజాప్రతినిధిగా కావచ్చు, రాజకీయ పార్టీ ప్రతినిధిగా కావచ్చు, ఉద్యమకారునిగా కావచ్చు, నాకు వెన్ను తట్టి ప్రోత్సహించి ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి నా మీడియా మిత్రులకు, అంటే పెద్దలు ఉన్నారు, కొంతమంది తమ్ములు కూడా ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా గౌరవ కౌన్సిలర్లకు అందరికీ కూడా, సహచర కౌన్సిలర్లకు అందరికీ కూడా ఈ వీడ్కోలు సమావేశం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, ఇందాక చాలా మంది మిత్రులు మాట్లాడారు, మున్సిపల్ కౌన్సిలర్ అంటే జస్ట్ ప్రభుత్వానికి అంటే మనకు మున్సిపాలిటీ ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ అవుతాం. మీరందరూ కూడా ఇక్కడ చాలా సంతోషమైందంటే ఈ కౌన్సిల్లో మరి గత 4 కౌన్సిల్గా కూడా 20 సంవత్సరాలు నేను ఇక్కడ ప్రజాప్రతినిధి ఉన్నప్పటికీ ఈ కౌన్సిల్ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే 16 మంది మేము 50% రిజర్వేషన్లు ఉంటే మేము 18 మంది మేము 14 మంది ఉన్నాం. గొప్ప విషయం. ఇంకా మహిళలు చక్కగా రాణించే కౌన్సిల్లో కూడా మంచి మంచి అంశాల మీద చక్కగా స్పందించి ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు మీరు గలమెత్తిరు. మీకు అందరికీ కూడా పేరు పేరున్నట్టు మా అంటే పురుష కౌన్సిల్తో సమానంగా మీరు కూడా మా క్షేత్రస్థాయిలో పనిచేసిన మహిళా కౌన్సిల్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వచ్చే కౌన్సిల్లో కూడా ఇందాక మిత్రుడు అన్నట్టు అందరికీ కూడా మంచి రిజర్వేషన్ అనుకూలించి మెజారిటీ కౌన్సిలర్లు మళ్ళీ కౌన్సిల్లో ఉంటారని ఉండాలని ఆశిస్తూ భగవంతుని కూడా ప్రార్థిస్తా ఉన్నా. ముఖ్యంగా తెలుసు ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే మన ఒక సందర్భంగా కుటుంబంతో కూడా మనం కౌన్సిల్ కూడా పోయి ఉంటాం. కానీ వెంటనే వచ్చిన తర్వాత ఒక 3 రోజులు టౌన్లో లేకపోతే 4వ రోజు అసలు తినడానికి కూడా కొంచెం ఓ రకంగా అనిపిస్తుంది. అరే పట్టణానికి ప్రజలకు దూరమైన ఒక భావన మాత్రం మనకి ఎప్పటికీ ఉంటుంటుంది. అంత ప్రజలతో మమేకమై పనిచేసుకుంటాం మనం వచ్చే పట్టణ ప్రజానికానికి. ముఖ్యంగా నన్ను వరుసగా 4 సార్లు, మా శ్రీమతి గారిని కూడా వరుసగా 2 సార్లు గెలిపించినటువంటి మా వార్డు ప్రజలకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఒక మెదక్ మున్సిపల్ చైర్పర్సన్ గతంలో, ఇప్పుడు వైస్ చైర్మన్గా అవకాశం కల్పించిన నా సహచర కౌన్సిల్ సభ్యులు అప్పుడు కానీ ఇప్పుడు కానీ.
ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, సహకారంతో మరి ముందుకెళ్ళి మరి చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో మీరు అందరూ ప్రసంగించిన తర్వాత నా యొక్క మనసులో ఉన్న భావాలను కొన్ని చివరిలో మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను నేను. మరి ముఖ్యంగా
మున్సిపల్ సిబ్బందికి కొంచెం ఏదైనా విధి నిర్వహణలో భాగంగా నేనేమన్నా కొంచెం ఏదైనా వ్యక్తిగతంగా మీ మీద దూషణ కానీ వ్యక్తిగతమైన ఆ విషయాన్ని మరోసారి క్షమించమని.
మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి అందరూ మాట్లాడుతుంది కాబట్టి ఎజెండా అంశం తీసుకున్నప్పుడు ఎవరికైనా దానిలో ఏమైనా అభిప్రాయాలు ఉంటే, ఏమైనా అభ్యంతరాలు ఉంటే తమకు తెలియజేస్తే.
డిఏ ఆల్ స్టాఫ్, మున్సిపల్లో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్కి, స్పెషల్లీ శానిటేషన్ స్టాఫ్కి, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ, మా పెద్ద అన్నలకి, అక్కలకి, అందరికీ నిజంగా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. ఇక ముందు కరోనాలో ఫస్ట్ మనం గెలిచింది 27th నాడు, 28 నాడు మనం ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. ఫిబ్రవరి 21 అంటే జస్ట్ నెక్స్ట్ మంతే.
అన్నగారు ఈ సమావేశంలో మనం ఈ 5 సంవత్సరాలు బాధలేంటి, కష్టాలేంటి ఒకసారి అందరు నెమరు వేసుకోవాలని ఈ సమావేశాన్ని పెట్టిండు. వాస్తవానికి చెప్పాలంటే చాలా బాధాకరమైంది. నాకు తెలిసి చరిత్రలో ఈ కమిటీకి లేనటువంటి సమస్య మనకు వచ్చింది. చాలా బాధాకరమైంది, చాలా బ్యాడ్ లక్ మనం అందరం. ఎందుకంటే ప్రపంచమే కరోనా మూలంగా గడగడలాడించింది. ఆ సందర్భం మనకు రావడము దురదృష్టకరం. కౌన్సిల్ సభ్యులుగా ప్రజలకు అందుబాటులో ఉండి అనేక సేవలు అందిద్దాం అనే ఆశతో మనమంతా కౌన్సిల్లకు వస్తే ఆ కరోనా మహమ్మారి 2 సంవత్సరాలు మనకు ఆత్మీయులుగా ఉన్న వ్యక్తులను కోల్పోయినాం. మనకు ఎన్నికలప్పుడు మనకు అండదండగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా చాలామందిని కోల్పోయినాం. మన మంచు కోరే వ్యక్తులను కూడా పెట్టడం, అక్కడ పోవాలంటేనే భయభ్రాంతులు సృష్టించినటువంటి సందర్భంలో మనం వాళ్ళకి సేవలు అందించినాం. ఒక విధంగా చెప్పాలంటే ఆ సందర్భంలో సేవలు అందించే మా అవకాశం ఎవరికి దొరకదేమో, ఆ అవకాశం కూడా మనకు దొరికింది, కొంత బాధ అయినప్పటికీ. ముఖ్యంగా ఈ సమావేశంలో నేను శిరస్సు వంచి వాళ్ళకి పాదాభివందనం చేసేది శానిటేషన్ సిబ్బంది.
వారికి నిజంగా వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేయాలి. వాళ్ళు ఈరోజు మెదకునుగా కరోనా వస్తే సొంత బంధువు కూడా ఆడికి పోవడానికి, అన్నదమ్ములు కూడా పోవడానికి ఇబ్బంది పడ్డ సందర్భంలో శానిటేషన్ వారు ఇంట్లోకి పోయి మరి అది స్ప్రే చేసి వచ్చింది. నిజంగా వారికి నేను నిజంగా వారికి వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నా. ఆ సేవ ఎవ్వరు చేయరు. అటువంటిది ఈరోజు మున్సిపల్లో కౌన్సిల్గా ఉన్నాం. ఆ సందర్భం వచ్చినప్పుడు ఎవరికి ఎవరం కలిసే పరిస్థితులు లేనప్పుడు కూడా.